మంచి breakfast అండి. ఈ రెసిపీ వచ్చేసి కొర్రలతో దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నార్మల్గా అయితే మనం రైస్తో చేసుకుంటాం కదండి, ఇది మాత్రం మిల్లెట్స్ అనమాట, అంటే కొర్రలు. సో దాని ప్రిపరేషన్ మీకైతే ఇప్పుడు చూపించేస్తున్నానండి. సో ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దానిలో మినప్పప్పు యాడ్ చేసుకున్నాను ఒక కప్పు, రెండు కప్పులేమో మిల్లెట్స్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఈ రెండింటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఈ దీని మీద లోపల మిల్లెట్స్లో ఉండే చెత్త అంటే కొంచెం పొట్టులా ఉంటుంది, వేరే అవి తేలిగ్గా పైకి వచ్చేస్తాయి అనమాట. అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని వీటిని నైట్ అంతా ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. సో సిక్స్ అవర్స్ తర్వాత నాకైతే ఈ విధంగా వచ్చాయి చూడండి, లావుగా అయిపోయాయి కదా. ఇది కొర్రలు అనేది నానడానికి కూడా చాలా టైం పడుతుందన్నమాట. సో దీనైతే మనం ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. అండ్ కొంచెం మెత్తగా ఉండాలండి, కొర్రలు అనేవి కొంచెం గరుగ్గా ఉంటాయి కదా. సో ఒక పెద్ద బౌల్లో తీసుకొని ఇలాగా మొత్తం పిండి అంతా నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇది వచ్చేసి ఇంకొక ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉదయం చూస్తే మనకి ఈ విధంగా బ్యాటర్ అనేది పొంగుతుందన్నమాట. అంటే మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యి బాగా పులుస్తుందండి. సో చూసారు కదండి, బుడగల్లాగా వస్తున్నాయి, బబుల్స్ లాగా. సో ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది రెడీ అయింది. కొంచెం థిక్గా ఉంది కదండి. సో ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ అలాగే మనకి దోశ బ్యాటర్ అనేది కొంచెం పల్చగా కన్సిస్టెన్సీ ఉండాలి కదండి. ఆ కన్సిస్టెన్సీ కోసం మనము దీనిలో తగినంత వాటర్ వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకుందామండి. సో ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను అనమాట. సో బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనం దోశ పెనం మీద ఇప్పుడు వేసుకుందాము. సో ఇదైతే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేశానండి. ఫస్ట్ దోశ వేద్దాము. దోశ వేసిన ఒక థర్టీ సెకండ్స్ తర్వాత మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. వెంటనే వేస్తే మనకి అంత తొందరగా రాదు, కొంచెం కాలాక వేసుకుంటే ఆయిల్ మనకి దోశ కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి, ఎంత చక్కగా రెడ్ కలర్లో వచ్చింది చూసారా దోశ అనేది.
సో ఇంతేనండి, కొర్రలతో దోశ అనేది రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అన్నమాట, ఇంకా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ఇక మీరు కూడా ఒకసారి రైస్ని మానేసి ఒకసారి మిల్లెట్స్తో ఈ విధంగా కుక్ చేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా చూడండి. Thank you for watching.
Please subscribe చేసుకోండి.